Hi అండి, మనం ఈ వీడియోలో bun dosa రెడీ చేసామండి. అలాంటి ఇలాంటి dosa కదా, bun dosa. అది ఎలా తయారు చేసామో మీరు కూడా ఈ వీడియోలో చూసి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసామో చూసి తెలుసుకొని మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా బౌల్ తీసుకొని మనం రెండు కప్పుల సుజీ రవ్వను వేసుకోవాలండి. ఇలా సుజీ రవ్వను వేసుకొని కర్డ్ కూడా త్రీ ఫోర్త్ కప్ ఆఫ్ కర్డ్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ ఈ విధంగా వేసుకోవాలి. అలాగే ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా ఇలా కలుపుకోవాలి. మనం బ్యాటర్ కన్సిస్టెన్సీ దోశకి సరిపడా ఉండేలాగా చూసుకోవాలి. ఈ విధంగా కలిపి తిప్పుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఈ పిండిని అంతా మిక్సీ జార్లోకి వేసుకొని బాగా మిక్సీ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని లైట్గా వాటర్ కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా మూత పెట్టుకొని మెత్తగా, అంటే బ్యాటర్ కన్సిస్టెన్సీ సరిపడేలాగా మెత్తగా చేసుకోవాలి. బ్యాటర్ని ఇలాగ బౌల్లోకి తీసుకోవాలండి. బాండి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తర్వాత ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది చూడండి. తర్వాత మనం ఆవాల్ని ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాం, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాం, అలాగే శనగపప్పు ఒక టేబుల్ స్పూను, మిరపకాయలు రెండు కట్ చేసినవి, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ఒకటి, పెద్ద ఉల్లిపాయ తీసుకోవాలండి. ఇలా తిప్పుకుంటూ హీట్ అయిన తర్వాత మనం ఈ కరివేపాకు తురుగు తరుగును కూడా కొంచెం వేసుకోవాలి. కొత్తిమీర తురుగును కూడా వేసుకోవాలి.
కొంచెం ఇంగువ పొడి ఇది కూడా వేసుకుంటే ఇంకా రుచి మరింత బాగుంటుందండి. ఇవన్నీ కొంచెం ఉల్లిపాయ ముక్కలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో తిప్పుకుంటూ వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వే వేయించుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ ఈ పిండికి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల కొంచెం dosa బన్లాగా పొంగుతుందండి. ఇలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా దోశకి తవా తీసుకొని మనం రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు dosa బ్యాటర్ని మూడు టేబుల్ స్పూన్లు మూడు గంటలు తీసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడండి, ఇలా dosa ఉడుకుతుంది. ఇలా కొంచెం ఉడికేటప్పుడు మనం ఫ్లిప్ చేసుకొని రెండో వైపు కూడా కాలనివ్వాలి. ఇంకా కొంచెం ఉడకాలండి. ఇప్పుడు ఇది కాలిందండి. రెండో వైపుకి మనం ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న దోశని మనం సర్వింగ్ ప్లేట్లోకి ఈ విధంగా తీసుకోవాలి.
కూడా ఈ విధంగా వేసుకోవాలండి. ఇప్పుడు ఎక్కువ నూనె వేసుకోవాల్సిన అవసరం లేదు, అంచులో పడి వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఈ విధంగా చుట్టూ వేసుకోవాలండి. మళ్ళీ మూత పెట్టాలి. మూత పెడితేనే మనకి బాగా కుక్ అవుతుందండి. వేసుకోవాలండి. dosa మనకి స్టిక్ అయింది లేనిది తెలుస్తుంది. ఇంకా కొంచెం కుక్ అయిన తర్వాత దోశని ఫ్లిప్ చేసుకోవాలి. మూత తీసుకొని dosa కుక్ అయింది చూడండి. ఇప్పుడు ఇలా ఫ్లిప్ చేసుకోవాలి. ఒక సెకండ్ పాటు మళ్ళీ వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెడీ అయిన దోశని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మనకి bun dosa రెడీ. ఇప్పుడు దీన్ని మనం నచ్చిన చట్నీతోటి టేస్ట్ చేయడమేనండి. పండుమిరపకాయ చట్నీ రెడీ చేసామండి. దాంతో టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు bun dosa రెడీ అయిందండి. నచ్చిన చట్నీతో మనం టేస్ట్ చేయడమే. Thank you for watching.